కొత్త కారు కొంటున్నామంటే ఎంత సంబరం ఉంటుంది, ఏం కథ. పైసా పైసా జమ చేసి నచ్చిన కారును బుక్ చేసి అది డెలివరీ అయ్యేదాకా వెయిట్ చేసి షోరూమ్కి పోయి పరదను పక్కకిసిరి కారు చాబీ పట్టుకొని కారును చాలు చేసి బయటకు తీసుకొస్తుంటే ఆ ఆనందమే వేరుంటుంది. అట్లా ఇష్టపడి కారును కొనుక్కుంటే దానికి ఊకే ఊకే రిపేర్లు వచ్చి నడి రోడ్డు మీద ఆగిపోతే ఏమనిపిస్తుంది? లక్షలు పెట్టి బండి కొన్నది గిట్లా దుఃఖం ఎల్ల పోసేదందుక అని కోపం వస్తుందా రాదా చెప్పుర్రి? పక్కాగా వస్తుంది ఎవరికైనా. అందుకే గీ కారన్న చూడుర్రి ఏం చేసిండో.
అయ్యో దుఃఖం లేనోడు బర్రెను కొన్నట్టే అయిందట కదా పాపంకి అన్న కథ. చూడురి, కొత్త కారును రెండు గాడిదలకు గట్టి డప్పు సప్పులతోటి ఊరేగించుకుంటా షోరూంకు తీసుకొచ్చిండు. ఇట్లా ఈ కార్ల షోరూంలో కార్లు కొంటే ఇట్లా గాడిదలు కట్టి తోలుకపోవాల్సి వస్తుంది, జాగ్రత్త జనులారా అన్నట్టు బ్యానర్ కట్టి మరీ ఊరేగింపు చేసుకుంటా షోరూంకు వచ్చిండు. మహారాష్ట్రలో ఉన్న పూణేలో అయింది కథ. పూణేలుండే గణేష్ సంగాడే అనేటైనా కొత్తగా వచ్చిన మోడల్ కదా అని తారేడారిలో కూడా సర్రు అని వెళ్ళిపోతుందని కారు కొన్నాడట. అయితే కొనే ముందు పీడిఐ అని చేస్తారు కదా, ఇక అది చేసుకుంటే మంచిగుండు చేయనట్టున్నారు. కారు కొన్నాక వారం రోజులన్నా కాకముందే కార్లకెళ్ళి నీళ్లు గారుడట. కారు బాడీ పార్టులు జంగు పట్టి కానొచ్చినాయట. ఇంజన్లకెళ్ళి లోపలికి బొలబొల బోల్లెత్తేసినట్టు సప్పుడొచ్చుడట. పోసింది పోసినట్టే పెట్రోల్ అంతా గుటగుట తాగుతున్నదట. మైలేజ్ మొత్తానికే డ్రాప్ అయిందట. కొత్త బండి కదా గట్లనే అవుతుండొచ్చు అని షోరూంలో పట్టుకపోయి చూయిస్తే అన్ని సగపెట్టినాం సార్ అని పంపించిరట. అయినా కూడా మళ్ళాగా అదే రిపీట్ అవుడు. నాలుగైదు సార్లు షోరూమ్ పట్టుకపోడు, వాళ్ళు ఏదో సగపెట్టినట్టు చేసి ఇచ్చుడు, మళ్ళా రిపీటు. ఇక ఆయన బీపీ మామూలుగా లేవలే. ఈ కారొద్దు ఈ కథ వద్దు, మీరే ఉంచుకోరి గాడిదలు కట్టి నడిపించుకోరి అని డప్పులు పెట్టుకొని మరి ఊరేగింపు చేసుకుంటా షోరూంకు పోయి నిరసన చేసిండు. పేరుగల్ల పెద్ద కంపెనీ బండి అని తీసుకున్నాక ఆఫ్టర్ సేల్స్ సర్వీస్ మంచిగా లేకుంటే గిసొంటివి ఎదురవుతాయి. బండ్లు కొనే ముంగట పీడీఐ చేయాలని వెహికల్ ఎక్స్పర్ట్లు చెప్తుంటారు. అయితే బండారం బయట పడుతుందనో లేకుంటే ఇంకేదనో కానీ కొన్ని కంపెనీల డీలర్లు మాత్రం పీడీఐ చేస్తామంటే అసలే ఒప్పుకోరు. ఇక గిసొంటి ఏమన్నా అయితే కొన్నోడే కూలిచ్చి తన్నించుకోవాలన్నట్టు నెటిజన్లు ఫైర్ అవుతున్నారు.